Kodali Nani Telugu రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని ఈ నేత కాంట్రవర్సీలకు కేరాఫ్ అడ్రస్. వైసీపీ హయాంలో చంద్రబాబు, లోకేష్ను అడ్డగోలుగా బూతులు తిట్టారని, వాళ్ల కుటుంబ సభ్యుల మీద కూడా అడ్డగోలుగా మాట్లాడారని నాని మీద TDP క్యాడర్ తీవ్ర ఆగ్రహంతో ఉంది. ఈ నేపథ్యంలో ఆ మధ్య విశాఖలో కొడాలి మీద ఓ యువతి కంప్లైంట్ కూడా చేశారు. ఆ తర్వాత కూడా అక్కడక్కడా కేసులు నమోదయ్యాయి. అదే ఊపులో కొడాలి నానిని కూడా అరెస్టు చేస్తారన్న ప్రచారం జోరందుకుంది. ఈలోపే గుడివాడలో జగనన్న కాలనీ స్థలాల స్టోరీ వెలుగులోకి వచ్చింది. జగనన్న కాలనీల కోసం గుడివాడలో సేకరించిన భూములపై కేసు నమోదైనట్టు తెలుస్తోంది. పేదలకు ఇండ్ల స్థలాలు ఇచ్చేందుకు 173 ఎకరాలు సేకరించి మెరక పేరుతో అనుచరులకు వర్క్ ఆర్డర్స్ ఇచ్చారని నాని మీద ఆరోపణలు గుప్పుమన్నాయి. అలా తనకు కావలసిన వాళ్లకు పనులు అప్పగించి 8 కోట్ల రూపాయలతో పనులు చేపట్టి 40 కోట్ల దాకా స్వాహా చేసినట్లు ప్రాథమిక విచారణలో తేలిందట. త్వరలోనే విజిలెన్స్ రిపోర్ట్ ప్రభుత్వానికి అందబోతున్నట్టు తెలుస్తోంది. ఆ తర్వాత నాని మీద తప్పనిసరిగా యాక్షన్ ఉంటుందని అంటున్నారు TDP నేతలు. అదే సమయంలో గుడివాడలో kodali nani ప్రధాన అనుచరులపైన ప్రభుత్వం దృష్టి సారించినట్లు టాక్ వినిపిస్తోంది. నానిని చూసుకుని రెచ్చిపోయిన వాళ్లను వదిలిపెట్టొద్దని TDP అధిష్టానం మీద క్యాడర్ ఒత్తిడి తెస్తోందట. జగనన్న కాలనీల కోసం గుడివాడ నియోజకవర్గం మల్లాయపాలెంలో 178.3 ఎకరాలు సేకరించారు. ఎకరా 52 లక్షలు పెట్టి కొన్నారట. అదంతా లోతట్టు ప్రాంతంగా ఉండటంతో సరిచేయాలన్న కారణంతో అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న kodali nani అడ్డగోలుగా వర్క్ చేయించారట. దగ్గరలోని చెరువుల్లో మట్టిని తెచ్చి నింపేశారట. బిల్లులు మాత్రం ఎక్కడో దూరం నుంచి గ్రావెల్ తరలించినట్లు చూపి కోట్ల రూపాయలు కొల్లగొట్టారని ఆరోపణలు ఉన్నాయి. మెరక వర్క్ ఆర్డర్లు పొందిన వారంతా kodali nani అనుచరులేనని, ఆయన బినామీగా ఉన్న వారి ఖాతాల్లోకి సొమ్ము జమైందని TDP నేతలు ఆరోపిస్తున్నారు. ఈ విషయంపైనే కూటమి సర్కార్ ఇంటర్నల్గా విజిలెన్స్ రిపోర్ట్ సిద్ధం చేయిస్తుందని, ఆ తర్వాత అసలు కథ మొదలవుతోందని అంటున్నారు. ఇక kodali నానిని అన్ని దిక్కులా కార్నర్ చేస్తున్నట్లే కనిపిస్తుంది. ఓ కేసు కాకపోతే మరో కేసు, ఇలా అన్ని దిక్కులా ఇరికించి ఇబ్బంది పెడితేనే మరోసారి బూతు మాటలు మాట్లాడకుండా ఉంటారని TDP నేతలు కూటమి ప్రభుత్వం మీద ప్రెజర్ తెస్తున్నారట. ఇప్పటికే నాని మీద యాక్షన్ తీసుకోవడం ఆలస్యమైందని TDP క్యాడర్ తీవ్ర అసంతృప్తిలో ఉందని అంటున్నారు. ఇంటర్నల్ ఎంక్వైరీలతో పూర్తి ఆధారాలు వచ్చాక ఇరికించాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే TDP క్యాడర్ లీడర్లు మాత్రం నాని మీద తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారట. kodali నానిని ఎప్పుడు అరెస్టు చేస్తారంటూ సందర్భం వచ్చినప్పుడల్లా అగ్రనేతలను క్వశ్చన్ చేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది.
అయితే కొన్ని రోజులుగా kodali nani గుడివాడకు రావడం లేదట. ఆయన ప్రస్తుతం ఎక్కడ ఉంటున్నారో కొందరు ముఖ్య నేతలకే తెలుసంటున్నారు. తిరుమల లడ్డూ ఇష్యూ అప్పుడు వైసీపీ అధినేత జగన్తో భేటీ తర్వాత మీడియాతో మాట్లాడిన నాని అప్పుడు కూడా చంద్రబాబును టార్గెట్ చేస్తూ మాట్లాడారు. ఆ తర్వాత ఫైర్ బ్రాండ్ లీడర్ దగ్గరంటూ వైసీపీ చర్చకు తెరలేపింది. సేమ్ టైం నాని మీద చర్యలు తీసుకోవాల్సిందేనని TDP క్యాడర్ పట్టుబడుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో ముందుగా kodali naniకి ముఖ్య అనుచరులుగా ఉన్న వారి మీద కేసులు పెట్టేందుకు రంగం సిద్ధమవుతోందట. ఆ తర్వాత నానికి కేసుల విచారణలు తప్పవంటున్నారు కూటమి నేతలు.